హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. రాగుల్లో ఒక అరకప్పు ఇవి వేసి నానబెట్టి రాగి ఇడ్లీ చేస్తే చాలా చాలా బాగా వస్తాయండి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా గిన్నెలో రెండు కప్పులు రాగులు తీసుకోవాలండి. మీరు ఏ గ్లాస్తో తీసుకుంటే అదే గ్లాస్ తోటి కొలతగా తీసుకోవాలి. నేను కప్పుతోటి మీకు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు రేషన్ బియ్యం వేసుకోవాలండి. ఇడ్లీ చేసుకునే బియ్యం కూడా వేసుకోవచ్చు. నేను రేషన్ బియ్యంతో చేసి చూపిస్తున్నాను. ఇలా చేస్తే రాగి ఇడ్లీలు చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు ఇలా కడిగిన తర్వాత నీళ్లు పోసి నానపెట్టుకోవాలి. తర్వాత మినపగుళ్ళు ముప్పావు కప్పు తీసుకోవాలండి. మీరు ఏదన్నా గ్లాస్తో తీసుకున్నారనుకోండి, అదే గ్లాస్ తోటి ముప్పావు కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు చిన్న స్పూన్ తోటి కొంచెం మెంతులు వేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా మినపప్పును కూడా కడిగిన తర్వాత నీళ్లు పోసేసి మినపప్పును కూడా నానపెట్టుకోవాలి. రాగుల్ని మినపప్పుని నాలుగు గంటల పాటు నానపెట్టుకోవాలండి కంపల్సరీ. మీకు నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, పప్పు కూడా బాగా నానింది కదా, రాగులు కూడా బాగా నానియి. కంపల్సరీ నాలుగు గంటల పాటు మినపప్పుని రాగుల్ని నానపెట్టుకోవాలండి. ఫస్ట్ మిక్సీ జార్లో మినపప్పు వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు సగ్గుబియ్యం అరగంట సేపు నానపెట్టాను. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని మినపప్పులో వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మినపప్పుని గిన్నెలో వేసుకోవాలి. తర్వాత అదేవిధంగా రాగులు రేషన్ బియ్యాన్ని కూడా వేసి, ఇది మెత్తగా పట్టకూడదండి, వీటిని కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనకి చేతితో పట్టుకుని చూస్తే కాస్త రవ్వ రవ్వగా ఉండాలన్నమాట. అలా మిక్సీ పట్టుకోవాలి రాగుల్ని. అప్పుడే మనకి ఇడ్లీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇట్లా కంపల్సరీ రవ్వ రవ్వగానే పట్టుకోవాలి. ఇప్పుడు రెండింటిని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని ఓవర్ నైట్ నానపెట్టేసుకోవాలండి. బయట పెట్టుకున్నా పర్వాలేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు. మీకు నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. పిండి అంతట్లో ఒకేసారి ఉప్పు కలపకుండా మనకి ఎంత కావాలంత వేరే గిన్నెలోకి పిండిని తీసుకుని ఉప్పే కలుపుకోవాలి. ఒక చిన్న స్పూను ఉప్పు వేస్తున్నానండి. కొద్దిగా నీళ్లు పోసుకుని, అంటే చిన్న గ్లాసులో సగం వరకు నీళ్లు పోసి కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు పిండి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసుకుని ఇడ్లీ పిండి వేసేసుకోవటమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. హెల్త్కి కూడా ఈ రాగి ఇడ్లీ చాలా చాలా మంచిది. చూడండి, ఇలా అన్ని ప్లేట్లు పెట్టేసుకుని ఇడ్లీ పాత్రలో రెండు గ్లాసులు నీళ్లు పోసి, నీళ్లు కంపల్సరీ వేడైన తర్వాత మాత్రమే మనం ఇడ్లీ ప్లేట్ అనేది పెట్టుకోవాలండి. నీళ్లు కాస్త మరిగిన తర్వాత పెడితే ఇడ్లీలు చాలా చక్కగా ఉడుకుతాయి. స్టవ్ మీడియంలో పెట్టుకుని పది నిమిషాలు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఐదు నిమిషాలు మూత తీయకుండా ఉంచుకోవాలి. టోటల్గా మీకు పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, పర్ఫెక్ట్గా మన రాగి ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ రాగి ఇడ్లీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవర్ గ్రీన్ చట్నీతో తింటే చాలా బాగుంటాయండి. Thanks for watching.